ఎంతో వయ్యారంగా కనిపించేటటువంటి ఈ వయ్యారి భామ మొక్క మన పొలం గట్ల మీద పెరుగుతుంటే మన ప్రాణానికే హాని అని మీకు ఎంతమందికి తెలుసు? అవును, ఇది 100కి 100 పాలు నిజం. మనం రైతులమందరము చాలా వరకు చూసి చూడనట్టుగా దీన్ని వదిలేస్తూ ఉంటాం. దీనివల్ల మన ప్రాణానికే హాని కలుగుతుంది. ఈ మొక్క చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ కూడా దీని యొక్క పుప్పొడి గాలి ద్వారా ప్రయాణించి శ్వాస తీసుకునేటప్పుడు మనుషుల శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీని వల్లనట మనలో డర్మటైటిస్, ఎగ్జిమా, ఉబ్బసం, తీవ్ర జ్వరం, బ్రాంకిటైటిస్ లాంటి వ్యాధులు వస్తాయట. మరి ఇంకో విషయం ఏంటంటే మన పొలాల్లో రోజు తిరుగుతూ దీన్ని పుప్పొడిని పీలిస్తే కళ్ళు ఎర్రబడడం, కళ్ళు వాయడం, ఎండిపోయిన వయ్యారిభామ మొక్కలను తగలబెట్టినప్పుడు ఆ పొగను పీలిస్తే కూడా ఊపిరితిత్తులు పాడైపోయి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. మళ్ళీ ఈ వయ్యారిభామ మొక్కతో పాటు పిచ్చి మొక్కలు కూడా అనేకం పెరిగిపోయి మనం ఆ గడ్డిలో నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మన మోకాల నొప్పులకు కారణం ఇదే అని మీకు తెలుసా? కావున రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, మీ పొలంలో గానీ ఈ వయ్యారిభామ మొక్క కనిపిస్తే గనక పొలం గెట్లన్నీ సాఫ్ చేసుకొని వీటిని దూరంగా పడేయండి. నేను కోరుకునేది ఒకటే అన్న, ఇలాంటి డేంజరస్ ఇన్ఫర్మేషన్ మన రైతులందరికీ తెలియాలనే ఈ వీడియో చేస్తున్నా కాబట్టి రైతులందరికీ షేర్ చేసి వాళ్ళకు కూడా సహాయపడండి.